ఫ్రెండ్స్, నేను వాకింగ్ కోసం అని చెప్పేసి భాగ్యనగర్ ఈ నందనవనం పార్క్ అయితే డైలీ రావడం అయితే జరుగుతున్నది ఫ్రెండ్స్. నందనవనం అని మనకు ఈ నారపల్లి, హైదరాబాద్లో నారపల్లి దగ్గర ఉండేటటువంటి దీంట్లో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో చాలా బాగున్నది వాకింగ్. అంటే మనకు ఇప్పుడు మనం ఉండేటటువంటి హైదరాబాద్ ఏరియాలల్లో ఏంటంటే ఎక్కడ చూసినా పొల్యూషన్ ఇవి ఉన్నాయి చూడు. ఇదేమో పచ్చడి వాతావరణం. దాంట్లో దీంట్లో చూస్తుంటే ఏదన్నా ఒక సినిమా, భయంకరమైనటువంటి సినిమాలు, ఫారెస్ట్లో తీసేటటువంటి సినిమాలు గుర్తుకొస్తున్నాయి. ఓన్లీ చెట్లు, నెమళ్ళు, జింకలు, దుప్పీలు ఇవన్నీ ఉన్నాయి. దీనికి మంత్లీ పాస్ వచ్చేసి 200. యాక్చువల్లీ ఇంతకుముందు కూడా మనం వాకింగ్ చేస్తుంటే బయట చేస్తూ ఉంటే ఇక బయట హైదరాబాద్లో మనం లేచే వరకల్నే రోడ్లు ఊడ్చే వాళ్ళు లేచి ఊడుస్తూ ఉంటే ఆ దుమ్ము, ధూళి, వెనకంగా వచ్చే వెహికల్స్ అవంతా బాగాలేదని చెప్పేసి ఈ దీంట్లో ఒక మనం తీసుకోవడం అయితే జరిగింది. ఒక పాస్ తీసుకోవడం అయితే జరిగింది. మంత్లీ 200, ఎంతసేపు అయినా తిరగచ్చు. సో లొకేషన్ అయితే బాగున్నది. ఎవరన్నా స్టూడెంట్స్ ఇట్లనే ఈ నారపల్లి, ఉప్పల్ ఏరియాలో ఉండి ఎవరన్నా కలవాలనుకుంటే కూడా వచ్చి కలవచ్చు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద లోయ ఉన్నది, బాగున్నది కదా. కంపల్సరీ వాకింగ్ అయితే చేయాలి మనం. వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనకు అంటే కొంతమంది మనం భూములు కొనుక్కోలేకపోయినాం, ఇప్పుడు బంగారం రేటు పెరిగింది, బంగారాన్ని కొనుక్కోలేకపోయినా, కాకపోతే ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా మన ఆరోగ్యం బాగాలేదంటే సంపాదించిందంతా దానికే ఖర్చు అయ్యేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి సో రోజు ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోండి. అదే ఒక మీకు ఆస్తి లెక్క ఉపయోగపడడం అయితే జరుగుతుంది. చెట్లు ఆకులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇందులో తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ 1967 అంటే దీంట్లో కొన్ని ఏరియాలకు మనకు అలవ్ లేదు. దాంట్లో అడవులను తగలబెట్టడం కానీ, దాని తర్వాత ప్లాస్టిక్ విసిరేయడం కానీ, అంటే మనం ఉండేటటువంటి జంతువులకు కానీ చెట్లకు కానీ ఎటువంటి హాని మనం కలిగించొద్దు అనమాట. సో మంచిగానే అనిపిస్తుంది ఇది. సో మీరు కూడా ఎవరైనా ఈ నారపల్లి ఇటు సైడ్ దగ్గర ఉన్నోళ్ళు, మేడిపల్లి నారపల్లి దగ్గర ఉన్నోళ్ళు మీరు దీంట్లో ఒక 200 పెట్టి పాస్ తీసుకోవచ్చు. తీసుకొని వచ్చి మీకు కావాల్సినటువంటి వాకింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కష్టపడండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటేనే మీరు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు.